నా పేరు మాణిక్రావు పటేల్, ఖద్గావ్ విలేజ్, బిచ్కుంద మండల్, కామారెడ్డి జిల్లా. మాకు ముప్పై ఎకరాల వ్యవసాయం భూమి ఉంది. అందులో ప్రధానంగా వరి సాగు చేస్తున్నాము. పచ్చ పురుగు, మొగి పురుగు పంట నష్టాన్ని చేస్తున్నాయి. వీటి నివారణ కొరకు ఎన్ని మందులు వాడినా కూడా అనుకూలమైన ఫలితాలు రావడం లేదు. వరి పంట ఉత్పత్తిలో ఎక్కువగా Syngenta వారి మందులు వాడుతున్నాం. ఈ సంవత్సరం Syngenta వారు కొత్తగా తయారు చేసిన ఈ ఇన్సిపియో అనే మందుని వరి పొలంలో నాటు వేసిన తర్వాత పదిహేను నుంచి ఇరవై ఐదు రోజుల మధ్యలో స్ప్రే చేయడం జరిగింది. దీనిని వాడిన తర్వాత పొలంలో మొగి పురుగు, పచ్చ పురుగు సమర్థవంతంగా కంట్రోల్ చేయబడినది. తిరిగి సుమారు నలభై రోజుల వరకు అరికట్టగలిగినది. సో ఈ మందులు వాడిన తర్వాత నేను నా పొలంలో అధిక దిగుబడి సాధించాను. ఈ మందుని నా తోటి రైతు సోదరులు కూడా వాడి అధిక దిగుబడులు పొందాలని కోరుకుంటున్నాను. నా పొలంలో వాడుతున్న ఇన్సిపియో మీ పొలానికి కూడా వాడి భరోసా పొందండి.